కాంగ్రెస్ హయాంలో చేనేత కార్మికులకు పెన్షన్ తప్ప వేరే ఆధారం లేకుండా పోయిందన్నారు జాగృతి అధ్యక్షురాలు కవిత. బీసీల్లో అందరికన్నా పద్మశాలి జనాభానే ఎక్కువ ఉంటుందని చెప్పారు. చేనేత కార్మికులను ఆదుకునే బాధ్యత సర్కార్పై ఉందన్నారు. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా వనపర్తి జిల్లా కొత్తకోటలో చేనేత కార్మికులతో భేటీ అయి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు కవిత. పెండింగ్లో ఉన్న సబ్సిడీలు సర్కారు తొందరగా రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. జాగృతి తరపున కూడా చేనేత కార్మికులకు సహకారం అందిస్తామని చెప్పారు. తర్వాత కానేపల్లిలో శంకర సముద్రం బీమా ఫేజ్ టూ రిజర్వాయర్ను పరిశీలించారు కవిత.
మనిషికి నాగరికత ఉందా లేదా అంటే మనిషి బట్ట కట్టుకున్నాడా లేదా అని చూస్తాడు. అటువంటి బట్టను నేసేటటువంటి చేనేత కార్మికులకు ఇక్కడే కాదు, తెలంగాణలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి చేనేత కార్మికులకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆలోచనతోని కొంత మనం పెన్షన్ ఇచ్చుకున్నాం, కొంత నూలుకు మరి డిస్కౌంట్ ఇచ్చుకున్నాం. వచ్చేటటువంటి పెన్షన్లు తప్పితే మరి ఏ రకమైనటువంటి ఆధారం లేనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రత్యేకించి చేనేత కుటుంబాలలో మరీ ముఖ్యంగా చేనేత పెన్షన్ ఒకరికి వచ్చినా సరే ఇంకొకరు వృద్ధులు ఉంటే నార్మల్ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకు వచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే పొద్దంతా కూర్చొని నేసినటువంటి చీర కూడా వారు సొంతంగా వ్యాపారం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. వారు సొంతంగా వ్యాపారం చేసుకొని పెట్టుబడి పట్టేటటువంటి పరిస్థితి ఉంటేనేమో వేరుంటది, కానీ అట్లా లేకుండా కూలిపోయేటటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇంట్లో ఒకరికి చేనేత పెన్షన్ వచ్చినా ఇంకొకరికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం తక్షణం ఆలోచన చేయాలి. ఒకటి. రెండు, పెండింగ్ ఉన్నటువంటి సబ్సిడీలు తొందరగా రిలీజ్ చేయాలి. ఖచ్చితంగా చేనేతలను గుర్తించి మంచి ప్రోత్సాహకం ఇవ్వాలి. అన్నిటికన్నా ఎక్కువ లోన్స్ ఫైవ్ ల్యాక్సా టెన్ ల్యాక్సా ఏదో ఒక పథకం పెట్టి ఖచ్చితంగా లోన్స్ ఇచ్చే విధంగా చేనేతలకు.
మేడం మొన్ననే మొన్న.